నా పేరు సిహెచ్ అంకమారావు. నేను అచ్చంపేట మండలం మాదిపాడులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నేను పెదకూరపాడు నియోజకవర్గంలో పనిచేయటం వల్ల ఫామ్ ట్వెల్వ్ని పెదకూరపాడు ఆర్ఓ గారికి ఏప్రిల్ నెల పదిహేనో తారీఖు సమర్పించున్నా. నా పేరు పెదకూరపాడు నియోజకవర్గం లిస్టులో వచ్చింది. నేను postal ballot వినియోగపరుచుకుందామని చెప్పేసి పెదకూరపాడులో ఉన్నటువంటి ఫెసిలిటీ సెంటర్కి వస్తే నా పేరు ఉంది, మీరు ఇక్కడ ఓటు వేయొచ్చు అన్నారు. తీరా బ్యాలెట్ పేపర్ లేవని చెప్పేసి రెండు రోజుల నుంచి నన్ను ఈ విధంగా ఈ సెంటర్కి తిప్పుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కలెక్టర్ గారు సీసీతో మాట్లాడితే బ్యాలెట్ పేపర్లు ఉన్నాయి నర్సరావుపేట కలెక్టరేట్లో, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళమని చెబుతున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఇంతవరకు ఈ బ్యాలెట్ పేపర్ తీసుకొచ్చి వీళ్ళకి బ్యాలెట్ పేపర్ ఇచ్చి పోలింగ్ చేపిద్దాం అనేటువంటి ఆలోచనతో మాత్రం లేరు. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది చెప్తున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మరి దీనికి పరిష్కారం ఎవరు చెప్పట్లేదు, వీళ్ళు మాత్రం ఏం మాట్లాడట్లేదు. దయచేసి దీన్ని మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అయినా సరే ఎవరైనా మిత్రులు తెలిసిన వాళ్ళు ఉంటే త్వరగా మాకు.
మీదే నియోజకవర్గం చెప్పారు?
తెనాలి నియోజకవర్గం మాది.
ఆ.
అక్కడికి వెళితేనేమో వాళ్ళు మేము ఆల్రెడీ మీ బ్యాలెట్ని పెదకూరపాడు పంపాము, ఇక్కడ వేయడానికి కుదరదు, మీరు అక్కడే వేసుకోమని చెప్పారు.
ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి పెద్దకూరపాడులో?
సమస్య ఏంటంటే ఇక్కడ బ్యాలెట్ పేపర్లు లేవు అంటున్నారు.
ఉమ్.
బ్యాలెట్ పేపర్ లేకపోవటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎంతమంది అప్లై చేశారో అన్ని బ్యాలెట్ పేపర్లు వాళ్ళు పంపాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. వీళ్ళు కూడా లెక్క చెప్తే వాళ్ళు కూడా అన్నీ పంపిస్తారు కదా.
ఉమ్. మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి పెద్దకూరపాడు?
నిన్న ఉదయం వచ్చాను,
ఆరు ఆ- ఆరో తారీఖు, ఏడో తారీఖు ఉదయం ఉదయం.
ఏడో తారీఖు వచ్చాము, ఇవాళ వచ్చాము.
ఉమ్.
ఇవాళ కూడా ఇంతవరకు మరి దాని గురించి కనీసం ఏమీ పురోగతి లేదు.
ఉమ్.
అవుతుందన్న నమ్మకం కూడా మాకు కలగట్లేదు.
ఉమ్. ఇప్పుడు టైం ఎంత అయిందండి?
టైం రెండు అవుతుంది.
రెండు అవుతుంది. కానీ బ్యాలెట్లు ఇంకా మరి ఎక్కడి నుంచి తెప్పిస్తా అంటున్నారు?
బ్యాలెట్లు ఇంకా అదిగో వస్తుంది, ఇదిగో నర్సరావుపేట కలెక్టరేట్ నుంచి రావాలంటున్నారు.
ఉమ్.
మరి నర్సరావుపేట కలెక్టరేట్ నుంచి రావాలంటే ఎప్పటికి వస్తే అర్థం కావట్లేదు. వీళ్ళు పంపారో లేదో కూడా తెలియట్లేదు. మనిషిని వస్తేయండి వస్తేయండి అంటున్నారు. మళ్ళీ రేపు రావాల్సి వస్తుందేమని చెప్పేసి ఇబ్బందిగా ఉంది. ఒక ఓటు వేసుకోవడం కోసం మూడు రోజులు తిప్పిన పరిస్థితి. మనం ఇంత నెట్వర్క్ ఉండి ఇంత కంప్యూటర్ రంగంలో పోస్టల్ బ్యాలెట్కి ఈ విధంగా తిప్పడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించాలి. Thank you.